శ్రీ మాత్రే నమః. రెండు లవంగాలతో ఎలాంటి వారైనా మీ మాట వినేలా చేసే అద్భుతమైనటువంటి పరిహారం అండి. ఇప్పుడు చెప్పబోయే విధంగా మంగళవారం రోజు కనుక రెండే రెండు లవంగాలను ఆ ప్రదేశంలో పెట్టినట్లయితే ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఖచ్చితంగా మీ మాట అనేది విని తీరుతారనమాట. అంతటి శక్తి ఆ లవంగాలకి ఉందన్నమాట. మనం మంగళవారం ఎందుకు చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. ఏ సమయంలో చేయాలి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు నేను ఏం చెప్తున్నాను, ఏ సమయంలో చేయాలి అనేది మొత్తం అర్థమవుతుందన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. తాంత్రిక శాస్త్రం అనే దాని ప్రకారం లవంగాలకి చాలా అంటే చాలా పవర్ ఉందండి. తాంత్రిక శాస్త్రంలో లవంగాలు చేసినటువంటి మేలు మరేవి చేయలేవు కూడా. ఇది ఒక గొప్ప వరమనే మనకి చెప్పుకోవాలి. ఎందుకంటే లవంగాలకి అంతటి శక్తి ఉందన్నమాట. అలాంటి లవంగాల్ని మనం మంగళవారం రోజు ఎందుకు ఉపయోగించాలి అని చెప్తున్నానంటే, మంగళవారం రోజున వాటిని ఉపయోగించటం వలన ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం కాబట్టి మంగళవారం మనం చేసేటువంటి పరిహారం అనేది మొదలు పెట్టమని మీకు వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే రెండే రెండు లవంగాలు అయితే సరిపోతాయండి. ఈ పరిహారానికి ఎక్కువ కూడా అవసరం లేదన్నమాట. మీరు చేసే పరిహారము ఎవరి గురించి ఏమిటి అనేది ముందు క్లియర్గా, అంటే వాళ్ళు మీ మాట వినాలి అని ఎందుకు అనుకుంటున్నారు అనేది కూడా మీకు మంచి అనిపిస్తేనే చేయండి. అంతేకాని స్వార్థంతో ఎదుటి వాళ్ళకి చెడు జరగాలి, నా మాట విని వాళ్ళు నాశనమైపోవాలి, అట్లాంటి చెడు ఎదుటివారికి చెడు కలిగించే విధంగా, హాని కలిగించే విధంగా కోరుకుంటే మాత్రం అస్సలు జరగదండి. ఇవి మనం చెప్పుకునేటువంటి తాంత్రిక పరిహారాలు అనేవి మంచి గురించి, అమ్మవారి యొక్క మంచి మనకి మన మీద ఉంటుంది కాబట్టి ఇవి చేయమని చెప్తూ ఉన్నాము. అంతేకాని చెడు గురించి చేయవద్దు, చేసినా కూడా జరగవండి అవి. కేవలం మంచి గురించి ఆ ఎదుట వ్యక్తి మీకు తెలిసి ఉండి, మీకు వారికి పరిచయం ఉండి, లేదా భార్యాభర్తలుగా అయి ఉండి మీ మాట వినాలి అనుకుంటే మాత్రమే, మంచి కార్యక్రమాలకు మాత్రమే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అయితే మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు పూర్తి నమ్మకముతో, అంటే మేము ఈ పరిహారం చేయటం వలన ఖచ్చితంగా మా సమస్య తీరుతుంది అని నమ్మకముతో చేయండి. ఆ వారాహి అమ్మవారి మీద నమ్మకం ఉంచి చేయటం వలన తొందరగా మీ కోరిక అనేది తీరుతుంది. ఖచ్చితంగా 24 గంటల్లో ఫలితం అనేది మీరు చూస్తారనమాట. అయితే మంగళవారం ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులు మంగళవారం, శుక్రవారం రోజులు చాలా ప్రీతికరమైనవి. మనం ప్రతినిత్యము అమ్మవారి మంత్రాలు ఎలా అయితే జపిస్తున్నామో అలాగే అమ్మవారికి ఇష్టమైన మంగళవారం రోజు ఈ పరిహారాన్ని చేయండి అని ప్రత్యేకంగా చెప్పటం జరిగిందన్నమాట.
అయితే మీరు తీసుకునేటువంటి లవంగాలు అనేవి మొగ్గ పైన మొగ్గ ఉంటుంది కదండి, అది ఎక్కడా తునిగిపోకుండా చక్కగా ఉండేలాగా, మొగ్గ నీట్గా ఉండేలాగా మంచిది తీసుకోండి. తునిగిపోయి విరిగిపోయి ఉన్నాయి, సగం సగం ఉన్నాయి కాకుండా మొగ్గ నీట్గా ఉన్నటువంటి 2 లవంగాలను అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ముందుగా ఒక గ్లాస్ అంటే మీరు ఈ పరిహారం చేయడానికి ఒక గ్లాసు నిండా వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ గ్లాస్ అనేది గాజుది తీసుకోవాలండి, ప్లాస్టిక్వి స్టీల్వి అస్సలు యూజ్ చేయవద్దు. ఎప్పుడైనా కూడా మనం ఇలాంటి పరిహారాల కోసం గాజు వాటిని ఉపయోగించటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అందుకనేసి మీరు ఖచ్చితంగా గాజు గ్లాసునే తీసుకోండి. గాజు గ్లాసు నిండా నీళ్ళని తీసుకోండి, పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే రెండే రెండు లవంగాలను మీ ఎడమ చేతితో పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులు కూడా మొత్తం తిరగాలి. అంటే within bedroom, balcony, hall, bathroom, kitchen, మొత్తం మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలలకి మొత్తం తిరిగి రావాలండి. ఈ లవంగ మొగ్గలు రెండింటిని చేత్తో పట్టుకొని అలా మొత్తం తిరిగేసి రావాలన్నమాట. తిరిగేటప్పుడు ఏం చేస్తారంటే మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో, ఎవరైతే మీ మాట వినాలి, ఎవరైతే మీ యొక్క కనుసన్నల్లో ఉండాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా వారి గురించి చెప్పుకోవాలి. అంటే వారు మీ మాట వినాలి, మీకు వారికి సఖ్యత కుదరాలి, లేదా మీరు విడిపోయి ఉంటే కలిసి ఉండాలి అనేటువంటి మీ మనస్సులో ఉన్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని చెప్పుకుంటూ మీరు ఈ విధముగా ఇల్లు మొత్తం తిరగవలసి ఉంటుందన్నమాట. తిరిగిన తరువాత వచ్చి నుంచొని మీరు గ్లాసు నిండా నీటిని అయితే పెట్టుకున్నారు కదండి, అక్కడే నిలబడి ఆ లవంగాలను మీ తల చుట్టూ 21 సార్లు తిప్పాలన్నమాట. అంటే మనం దిష్టి తీస్తాం కదా, అయితే యాంటీ క్లాక్ వైజ్లో ఒక్కసారి, అంటే యాంటీ క్లాక్ వైజ్లో 21 సార్లు మీ తల చుట్టూ తిప్పిన తరువాత ఆ లవంగం మొగ్గలు రెండింటిని ఆ గ్లాస్ వాటర్లో వేసేయాల్సి ఉంటుంది. అయితే ఆ నీటిని మీరు ఏం చేస్తారు అంటే కనుక మీరు పడుకునేటువంటి పడక గదిలో మంచం కింద, అంటే మీరు పడుకున్న మంచం కింద తల వైపున తల కిందగా పెట్టుకోవాలన్నమాట. మంచం కింద మీరు తల పెట్టే భాగంలో తల కిందగా పెట్టుకోవాలి. మీ తల కిందగానే పెట్టుకోవాలండి, పక్కన వాళ్ళకి కాదు. అలాగే కాళ్ళ వైపు అనేది అస్సలు మర్చిపోయి కూడా పెట్టకండి, అది చాలా పెద్ద తప్పు అవుతుందన్నమాట. అయితే మీరు ఇప్పుడు చెప్పిన పరిహారం అంతా కూడా ఎప్పుడు చేయాలి అంటే కనుక మీరు స్నానం చేసి అన్నం తినేసి ఇంకా మేము పడుకుంటున్నాము, ఇంకా లెగవము, మంచం మీద నుంచి నిద్రకి ఉపకరిస్తున్నాము అనుకున్న సమయంలో మీరు ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. పనులన్నీ పూర్తి చేసుకుని పడుకోబోయే ముందు ఈ పరిహారాన్ని చేయండి. అలాగే మేము మంచం మీద పడుకోము, నేల మీద పడుకునే వాళ్ళు ఉంటారు కదండి. నేల మీద పడుకునే వాళ్ళు తల వైపున, అంటే మనం కింద పడుకుంటాం కదా, అప్పుడు మన తల భాగం వైపున ఈ గ్లాసును అయితే పెట్టుకోవలసి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా మీకు 24 గంటల్లో పరిహారం అంటే ఈ పరిహారానికి తగిన ప్రతిఫలం అనేది కనబడుతుంది. ఎదుట వ్యక్తి ఎవరైనా సరే ఖచ్చితంగా మీ మాట విని తీరతారనమాట. అయితే మీరు ఈ విధముగా 7 మంగళవారాలు అయితే చేయవలసి ఉంటుందండి. పూర్తిగా అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారి మీద భక్తితోటి మీరు కనుక ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఆ వ్యక్తి ఎవరైనా సరే మీ వశమైపోతారు, మీ మాట విని తీరతారనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడ మిస్ చేసుకోవద్దండి, నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని. అయితే ఇలాంటి పరిహారాలు అనేవి చేసేటప్పుడు ఆ రాత్రి సమయంలో మాత్రమే చేయవలసి ఉంటుందండి. పడుకోబోయేటప్పుడు ఆ రోజు మీరు నాన్ వెజ్ అనేది తినకూడదన్నమాట. నాన్ వెజ్ తిని ఈ పరిహారాన్ని అస్సలు చేయవద్దు. అట్లాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా చేయవద్దండి. ఈ రెండుని గుర్తుపెట్టుకొని ఈ రెండు సమయాల్లో మాత్రము ఈ పరిహారాన్ని చేయకుండా మిగతా సమయంలో మీకు ఎప్పుడు కుదిరినా కూడా అయితే మంగళవారం రోజు అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. కాబట్టి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రము ఈ పరిహారాన్ని చేయవద్దు. ఒకవేళ నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు, ఇప్పుడు వీడియో చూసాము అనుకున్న వాళ్ళు చక్కగా స్నానం ఆచరించిన తరువాతనే మీరు ఈ పరిహారాన్ని ఇంటిని శుద్ధి చేసుకొని ఈ పరిహారాన్ని అయితే చేసుకోవలసి ఉంటుందన్నమాట. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే కనుక మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఏమీ లేదండి, ఇది ఒక్క బీజాక్షర మంత్రము. నర్పవి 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 అనే పదాన్ని మీరు మీ కోరిక చెప్పుకున్న తర్వాత అమ్మవారిని మనసులో తలుచుకుంటూ నర్పవి నర్పవి అనే అమ్మవారి మంత్రాన్ని జపించినట్లయితే తొందరగా మీ కోరిక అనేది తీరుతుంది. మీ యొక్క సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కార మార్గం అనేది ఆ తల్లి మనకి చూపిస్తారనమాట. ఆ వ్యక్తి ఎంతటి శక్తివంతులైనా, ఎంతటి గొప్పవారైనా, ఎవరైనా సరే మీ యొక్క మాట విని తీరతారనమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ లవంగాల పరిహారం అనేది మీ అందరికీ ఉపయోగపడాలని, అందరూ కూడా మంచి కోసమే దీనిని ఉపయోగించుకొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో మరికొంతమందికి షేర్ అవ్వటానికి మీరు ఇచ్చే లైక్ అనేది చాలా యూస్ అవుతుందన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe.